హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. ముందుగా మీరు నన్ను క్షమించాలి. కార్తీక్ ఎలాంటి కులపిచ్చి లేదు. ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఒక కులం మీద, ఒక ప్రత్యేకమైన వ్యతిరేకత ఒక కులం మీద నాకు లేదు. కానీ ఈ టైటిల్ పెట్టడానికి కారణం, రెడ్డి యుద్ధాన్ని పెట్టడానికి కారణం, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేసిన కామెంట్స్ ఆధారంగా నేను ఈ టైటిల్ పెట్టాల్సి వచ్చింది. నేను సబ్జెక్ట్లో పోతే మీకు విషయం అర్థమవుతుంది. మీ అందరికీ తెలుసు, కడప జిల్లాలో ఈ మధ్య కాలంలో వెరీ రీసెంట్గా అక్కడ ఎంపీడీఓగా పనిచేస్తున్నటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి మీద వైసీపీ నాయకులు దాడి చేశారనే కారణం చేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో Pawan kalyan గారు కడప జిల్లా వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లా కడప జిల్లాకి వెళ్ళి అక్కడ దాడికి గురైనటువంటి ఎంపీడీఓని పరామర్శించి, దాడికి ఎవరన్నా పాల్పడితే తోలు తీస్తాను అనే వార్నింగ్ కూడా ఇచ్చి అతన్ని ఓదార్చి అధికారులకి ప్రభుత్వం అండగా ఉంటుందని ఒక సంకేతాన్ని పంపదలుచుకున్నారు. నిజానికి గతంలో అధికారుల మీద దాడి జరిగితే అది ప్రభుత్వాలు పట్టించుకునే కావు సరిగా, అక్కడ లోకల్లో ఉన్న వ్యక్తులు పట్టించుకునేవారు. కానీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan kalyan స్వయంగా వెళ్ళి పరామర్శించడం ద్వారా అధికారులకు ఒక అభయం కలగటం కానీ, దాడి చేసే ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న వాళ్ళకు ఒక వార్నింగ్ ఇవ్వటం కానీ జరిగింది. Pawan kalyan గారు కడప జిల్లాలో ఇలా అది దాడికి గురైనటువంటి బాధితుడిని పరామర్శించడం మీద అదే జిల్లాకు సంబంధించిన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇలా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇచ్చే వార్నింగ్ ఏంటంటే, Pawan kalyan కడప జిల్లాకు వచ్చి రెడ్డీస్కి వార్నింగ్ ఇచ్చిపోయారు, మన రెడ్డీస్ అంతా ఒకటి కావాలి, Pawan kalyan మీద కూటమి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించారని మాట్లాడారు. అంటే కులాన్ని దీంట్లో తీసుకొచ్చుకునే ప్రయత్నం చేశారు. ఎందుకు కులాన్ని దీంట్లో తీసుకొచ్చే ప్రయత్నం చేశారంటే, రెడ్డీస్ అంతా కూడా ఒకనాడు కాంగ్రెస్ పార్టీకి వైసీపీ పుట్టిన తర్వాత వైసీపీకి ఎక్కువగా ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండేవాళ్ళు. కానీ గత ఎన్నికల్లో వైసీపీకి అండగా లేరు. మళ్ళా ఆ రెడ్డి సమాజ వర్గాన్ని వైసీపీ వైపు తెచ్చుకోవాలి, కులాన్ని లేపితే, కుల పిచ్చిని లేపితే ఒక సామాజిక వర్గం బలంగా వైసీపీ వైపు ఉంటుంది అనే ఒక కారణం చేత ఆ మాటలు మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంది. నిజానికి వైసీపీకి రెడ్డీస్కి, జగన్మోహన్ రెడ్డికి రెడ్డీస్కి ఏంటి సంబంధం? ఏంటి సంబంధం? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండంగా జగన్మోహన్ రెడ్డి సరైన పాలకుడు కాదు, ఆయన చేతిలో రాష్ట్రం సుభిక్షంగా ఉండదు అని చెప్పేసి రాజీనామా చేసిన వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయినా, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయినా, ఆనం రామనారాయణ రెడ్డి అయినా, వీళ్ళంతా ఎవరు? వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కాదా? కానీ ఆ పార్టీ కరెక్ట్ కాదు ఈ రాష్ట్రానికి, ఆ నాయకుడు కరెక్ట్ కాదు రాష్ట్రానికి అని జగన్మోహన్ రెడ్డి మీదే రాజీనామాలు విసిరొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా 151 సీట్లతో చాలా బలంగా ఉన్న టైంలో కూడా రాష్ట్రం ముఖ్యం, ప్రజల ముఖ్యమని రాజీనామాలు చేశారు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు. ఇవాళ నెల్లూరు ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వీర విధేయులు.
జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా అండగా దండగా ఉన్నటువంటి వాళ్ళు. ఇంకా చాలామంది పేరు చెప్తా నేను. ఆ మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా రాజీనామా చేశాడు, మళ్ళీ తిరిగి బతీలాడితే వెనక్కి వెళ్ళిపోయాడు. కర్నూలు జిల్లాకు సంబంధించిన, అనంతపురం జిల్లాకు సంబంధించిన, కడప జిల్లాకు సంబంధించిన అనేటువంటి అనేక మంది రెడ్డీసు జగన్మోహన్ రెడ్డి సరైన పాలకుడు కాదు, ఇతని వెనకాల మేము ఉంటే మా సామాజిక వర్గానికి మచ్చ, మేము పుట్టిన నేలకు మచ్చ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని కాదనుకొని బయటకు వచ్చారు. ఇవాళ మొన్నటి ఎన్నికల్లో సామాజిక వర్గాలకు అతీతంగా సహజంగా కాంగ్రెస్కు స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంకే వైసీపీ ఓట్ బ్యాంక్ కాబట్టి చెప్తున్నాను. ఎస్టీ ఎస్టీలు ప్రధానంగా కాంగ్రెస్ వెనకాల, తర్వాత వైసీపీ వెనకాల. రెడ్డీస్ కూడా అప్పుడు కాంగ్రెస్ వెనకాల, ఇప్పుడు వైసీపీ వెనకాల ప్రధానంగా ఉంటారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అభిమానిస్తూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు కూడా సామాజిక వర్గాలకు అతీతంగా రాష్ట్రం మొత్తం ఒకటే. సహజంగా ఆంధ్రప్రదేశ్లో కొద్దిగా కులాల గోల ఎక్కువ అయినప్పటికీ కూడా కులాన్ని పక్కన పెట్టి, మతాన్ని పక్కన పెట్టి, వర్గాన్ని పక్కన పెట్టి ఒక్కటై ఓట్లేస్తే వైసీపీకి 11 సీట్లు వచ్చాయి, కూటమికి 164 సీట్లు వచ్చాయి. అంటే అర్థం చేసుకోండి, ప్రజలు ఒక్క తాటి మీదకి వచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ప్రజలు యుద్ధం ప్రకటిస్తే ఎలా ఉంటుంది? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో యుద్ధం ప్రజలు VS వైఎస్ఆర్సీపీ నడుస్తుంది. ఎంతగా నడుస్తుందంటే ప్రభుత్వం Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రము అభివృద్ధి, సంక్షేమం, అమరావతి, కంపెనీలు, ఉద్యోగాలు అని ఆయన వెళ్తూ ఉంటే సరే అవన్నీ పక్కన పెట్టిన వైసీపీ నాయకులు అరెస్ట్ ఎప్పుడని ప్రజలు అడుగుతున్నారు. అంటే ఎంత కోపంగా ఎంత కక్షగా ప్రజలు ఉన్నారో అర్థం చేసుకోండి. ఎందుకు జగన్ అరెస్ట్ చేయరు? ఎందుకు పేరు నాన్న అరెస్ట్ చేయరు? ఎందుకు కూడా నన్ను అరెస్ట్ చేయరు? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగుతున్నమాట. సహజంగా ప్రజలకి అరెస్టుల మీద ఇంట్రెస్ట్ ఉండకూడదు. సహజంగా అరెస్ట్ చేసిన వాళ్ళు సింపతి వస్తాయి. కానీ అరెస్టు చేయమని ప్రజలు అడుగుతున్నారు, ప్రభుత్వం చేయట్లేదు. సహజంగా రివర్స్లో జరుగుతుంది. ప్రభుత్వాలు, రాజకీయ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు తమ మీద గతంలో కక్షపూరితంగా వ్యవహరించిన వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెడతా ఉంటుంది. ప్రజలేమో ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, తప్పు కదా అని అరెస్టు చేసిన వాళ్ళకి సింపతిని చూపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ రివర్స్, ప్రభుత్వం ఏమో అరెస్టులు చేయట్లేదు, ఏదో సావధానంగా వెళ్ళిపోతూ ఉంది. కానీ ప్రజలేమో అరెస్టులు అడుగుతున్నారు. అదే వైసీపీ హయాంలో వైసీపీ అరెస్టులు చేపిస్తూ ఉండేది. ప్రజలు కూటమి నాయకుల పట్ల, టీడీపీ వాళ్ళ పట్ల, జనసేన వాళ్ళ పట్ల, బీజేపీ వాళ్ళ పట్ల, కమ్యూనిస్టుల పట్ల సానుభూతిని ప్రకటిస్తూ ఉండేవాళ్ళు. అదేంది జగన్మోహన్ రెడ్డిని ఇట్లా అరెస్ట్ చేపిస్తున్నాడని. కానీ మాట్లాడే పరిస్థితి లేదు. మాట్లాడితే వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు. 70 ఏళ్ళ ముసలావిని కూడా తీసుకుపోయి స్టేషన్లో పెట్టేస్తారు. కాబట్టి మాట్లాడే పరిస్థితి లేదు అప్పుడు.
ఇప్పుడేమో రివర్స్ థింకింగ్, ప్రజలు అడుగుతున్నారు, ప్రభుత్వం అరెస్టు చేయట్లేదు. అలా ప్రజలు వర్సెస్ వైసీపీగా యుద్ధం ఉంది. ఇప్పుడు ఈ ప్రజలు వర్సెస్ వైసీపీ యుద్ధాన్ని ఆ ప్రజల్లోంచి కొన్ని సామాజిక వర్గాలన్నా తమ వెనక్కి లాక్కోవాలని వైసీపీ తాపత్రయపడుతున్నట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ఒకనాడు చూడండి, 2019 ఎన్నికల్లో కడప జిల్లాలో ఉన్న 10కి 10 స్థానాలు, అంటే ఉమ్మడి జిల్లా 10కి 10 స్థానాలు కూడా వైసీపీ పార్టీ కైవసం చేసుకుంది. కానీ మొన్న సీన్ రివర్స్ అయిపోయింది. సీన్ రివర్స్ అయిపోయింది. అంటే ఈ పరిస్థితిని ఊహించి కూడా ఊహించి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో మెజార్టీ స్థానాన్ని కూటమి గెలిచిద్దని కళ్ళు కూడా అనుకున్నారు. Why not 175 అన్నారు కదా. కానీ ప్రజలు తిరగబడితే, ప్రజలు యుద్ధం ప్రకటిస్తే ఫలితాలు ఇలా ఉంటాయని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూపించారు. ప్రజలకు వ్యతిరేకంగా నాయకులు ఉంటే, ప్రజల ఆలోచనలకు విభిన్నంగా పార్టీలు ఉంటే ఏ సామాజిక వర్గం ఓన్ చేసుకోదు, ఏ సామాజిక వర్గం ఓన్ చేసుకోదు. ఇప్పటికీ ఉంది కొంత రెడ్డిస్కి వైసీపీ పట్ల, జగన్ పట్ల ప్రేమ ఉంటుంది. కానీ జగన్ మారితే బాగుండని ఉంటుంది. ఇలా ఉన్న జగన్ మేము ఓన్ చేసుకోలేమని ఉంటుంది. రాక్షసత్వం కరెక్ట్ కాదు, రాష్ట్రాన్ని కొద్దిగా ముందుకు తీసుకువెళ్ళాలి కదా. రాజధాని లేని రాష్ట్రంగా, ఉద్యోగాలు లేని రాష్ట్రంగా, పరిశ్రమలు రాని రాష్ట్రంగా, అవకాశాలు లేని రాష్ట్రంగా, కనీసం రోడ్డు కూడా సరిగా లేని రాష్ట్రంగా, పక్క రాష్ట్రాల వాళ్ళు ఆంధ్రప్రదేశ్ను వెక్కిరించేంతగా రాష్ట్రాన్ని తయారు చేశాడు కదా. ఈ మెంటాలిటీ కరెక్ట్ కాదు కదా. జగన్ మారితే బాగుండు, జగన్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు కూడా కోరుకునేది అదే, జగన్ మారితే బాగుండు. చెల్లిని తల్లిని కూడా బయటికి నెట్టేంత, కేసులు పెట్టేంత, సొంత చిన్నాన్ని చనిపోతే కనీసం సానుభూతి చూపించినంత కాకుండా కొద్దిగా మనిషిలా, మానవత్వం ఉన్నవాడిలా, సమాజం మీద గౌరవం ఉన్నవాడిలా, చట్టం అంటే భయము ప్రేమ ఉన్నవాడిలా ఉంటే బాగుండు అని పాపం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కూడా అనిపిస్తూ ఉంటుంది. నాకు తెలిసి కోటంరెడ్డి సీతారెడ్డి కలలు కూడా అనుకున్నాడు, నేను రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని విభేదించి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేయాల్సి వచ్చిందని తన జీవితంలో ఎప్పుడూ అనుకున్నాడు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని అధికారాన్ని కాదనుకుని జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చిన వాళ్ళు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అప్పుడున్న రాజీనామా ఎమ్మెల్యే స్థానాన్ని రాజీనామా చేసి వచ్చాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళ బంధువే, ఇందా చెప్పడం మర్చిపోయా, ఆయన రెడ్డి సమాజ వర్గానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళంతా రెడ్డిసే. కానీ జగన్మోహన్ రెడ్డి సరైన నాయకుడు కాదు అని తమ పుట్టిన నేల మీద ఎంతో కొంత ప్రేమ ఉంచుకుంది కాబట్టి వాళ్ళకి తమ కులాన్ని కూడా పక్కన పెట్టేసి, కులాన్ని కూడా ప్రేమను కూడా పక్కన పెట్టేసి, రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని ప్రేమను కూడా మనసులోని అటు దాచుకొని తమకు నచ్చినా నచ్చపోయినా రాష్ట్రం కోసం, దేశం కోసం, పుట్టిన నేల కోసం, నేల అభివృద్ధి కోసం వాళ్ళు కూటమి పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు, వైసీపీని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈవెన్ దో ఎక్కడా చేర్చుకోకపోతే రాజకీయ సన్యాసమైనా తీసుకుంటామేమో కానీ జగన్తో ఉండాలేమో అని చెప్తా ఉన్నారు. ఈ పరిస్థితిలో వైసీపీ ఉంటే ఈ పరిస్థితి నుంచి మార్చుకోవడం కోసం మళ్ళా కులాల కొట్లాట పెట్టే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. కానీ ప్రజల్ని అన్ని వేళలా మోసం చేసుకున్నామంటే కలిగేది కాదు. కొన్ని సమయాల్లో కొన్నిసార్లు ప్రజలు మోసపోతారు, నిజమే, అది ప్రజలు మోసపోతారు. ఆ కులాల పిచ్చి వలనో, మతాల పిచ్చి వలనో, ప్రాంతీయ పిచ్చి వలనో, లేదు వాళ్ళ కుటుంబాల మీద ఉన్నటువంటి అమితమైనటువంటి అభిమానం వలనో, తప్పు చేసినా మన కులమడే కదా, ఏమలే మారతారులే అనుకుంటారు. కొన్ని తప్పులను కూడా క్షమించేస్తారు. ఎవరు చేయట్లేదబ్బా అవినీతి, రాజకీయాలు అంటే అవినీతి దూరంగా ఉంటాయా, రాజకీయాలు అవినీతి చేస్తూనే ఉంటారు, కామన్ అది, ఇలా చెప్పుకుంటూ ఉంటారు. ఏ చెల్లితో గొడవ అయినా సరే, ఎవడింట్లో గొడవలు లేవబ్బా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఒక్కరితోనే గొడవలు ఉన్నాయా అని సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించుకోలేనంత తప్పులు చేస్తూ పోతూ ఉంటే ఎవరు మాత్రం ఎంతవరకు వెనకేసుకొస్తారు? అక్కడే రెడ్డి సామాజిక వర్గం దూరమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముందున్న ఆప్షను మళ్ళా కులాన్ని రెచ్చగొడితే కులాలు వస్తాయి అనుకోవడం పొరపాటు. తను మారితే వస్తారేమో, తను మారితే మళ్ళా ఓటేస్తారేమో, తను మారితే తనని వెనకేసుకొస్తారేమో. కానీ మారాలా వద్దని జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేసుకోవాలి తప్ప ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ ద్వారా, ఈ రకమైనటువంటి ప్రయత్నాల ద్వారా ఒక బ్యాడే వస్తుంది తప్ప గుడ్ రాదు. రెండోది, Pawan kalyan గారి మీద యుద్ధం ప్రకటించే స్థాయి రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి లేదు అనేటువంటిది ఆయన తెలుసుకొని తీరాలి. ఇలా Pawan kalyan అనే వ్యక్తి నేషనల్ స్టార్గా ఉన్నాడు. Not only Andhra Pradesh, ఆయన మహారాష్ట్రలో ప్రచారం చేస్తే మహారాష్ట్రలో పోటీ బీజేపీ కూటమి కోసం పనిచేస్తే అక్కడ కూడా అన్ని స్థానాలు గెలిచిన పరిస్థితి Pawan kalyan గారు ప్రచారం చేసిన ప్రతి చోట కూడా. సాక్షాత్తు భారతదేశ ప్రధాని తుఫాన్ అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సుదీర్ఘకాలం రాజకీయ జీవితం ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు మంత్రుల పనితీరులో Pawan kalyan నెంబర్ 1 అంటున్నాడు. మరి అలాంటి వ్యక్తికి శివప్రసాద్ రెడ్డి వార్నింగ్ ఇవ్వటం అంటే ఇక మరి అది అతిశయోక్తి తప్ప ఇంకేముంది అనేటువంటిది. ఈవెన్ దో ఈ స్టేట్మెంట్ అని రెడ్డి సామాజిక వర్గం కూడా ఒప్పుకోదు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఇచ్చే స్టేట్మెంట్ లాంటివి అనేది నేను చెప్పదలుచుకున్న మాట.